హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మనం చేసేటటువంటి చిన్న చిన్న ఖర్చులే అయినప్పటికీ కూడా అస్సలు చులకనగా చూడకూడదండి. ముఖ్యంగా ఆడవాళ్ళు, ఈ తరం ఆడవాళ్ళు అయితే మనం చేసేవన్నీ చిన్న చిన్న ఖర్చులే కదా, వాటికి ఏమొస్తాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అసలు మనం అనుకునే ఆ చిన్న చిన్న ఖర్చులు ఏమిటో ఇప్పుడు ఒకసారి చూద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ బాగుండి మీ అందరికీ నచ్చుతున్నాయి, ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక మనం ఆలస్యం కాకుండా మనం అయితే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. మనం చాలాసార్లు అనుకుంటామండి, మనం పెట్టేవన్నీ కూడా చిన్న చిన్న ఖర్చులే కాబట్టి పెద్ద ఏమీ తేడా ఉండదులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. మనీ సేవింగ్ చేద్దాం అనుకున్నప్పుడు ఆ చిన్న చిన్న ఖర్చులను కూడా తగ్గించుకోగలిగితే డబ్బు కొంచెం ఆదా అవుతుందండి. ముఖ్యంగా మనం ఎక్కువగా పెళ్ళిళ్ళలో చూస్తూ ఉంటాము. పెళ్ళిళ్ళకి ఆల్రెడీ మనం చాలా చీరలు, చాలా బట్టలు కొంటూ ఉంటాము. ఇక కొత్తగా పెళ్ళైన సంవత్సరం ఓన్లీ పెళ్ళికే కాకుండా ఆ సంవత్సరంలో మనకి వరలక్ష్మి వ్రతానికి కొనుక్కుంటాము, అట్ల తద్దికి, ఉండ్రాల తద్దికి కొంటాము, కార్తీక పున్నాలకు కొంటాము, అలానే పండగలకు కొంటాము, ప్రతి చిన్న పండుగకి కూడా కొంటూ ఉంటాము. ఎందుకంటే కొత్తగా పెళ్ళైంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి బట్టలు పెట్టడానికి చూస్తూ ఉంటారు. ఇటు పుట్టింటి వాళ్ళైనా అటు అత్తింటి వాళ్ళైనా సరే. వాళ్ళు పెట్టినయే కాకుండా మనం కూడా చీటికి మాటికి ఎక్కడికైనా వేరే చిన్న ఫంక్షన్కి వెళ్ళాలన్నా లేదా ఎవరింటికైనా బంధువులింటికి అట్లా వెళ్ళాలి అన్నా అలాంటప్పుడు కూడా మనం ఏం చేస్తామంటే ఏదో కొత్తగా కొనుక్కోవాలి అంటే కొత్త డ్రెస్సులు కానీ కొత్తగా వచ్చినటువంటి చీరలు కానీ కొనుక్కోవాలి అనుకుంటూ ఉంటాము. అది తప్పేమీ కాదండి. మనం మహా అయితే పెళ్ళిలోనే చాలా బట్టలు కొంటూ ఉంటాము. అవి కాక మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా కొనడం వలన చాలా డబ్బు అయితే వేస్ట్ అవుతుంది. డబ్బులుండి కొనుక్కోవడం తప్పేమీ కాదు, కానీ మనీ సేవ్ చేద్దాము అనే ఆలోచన అప్పటి నుండే ఉండాలండి. ఈ రోజుల్లో అయితే పెళ్ళి నుండే కూడా మనీ సేవింగ్ అనే ఆలోచన ఉండాలి, రావాలి కూడాను. ఇక ఆ పెళ్లి తంతు విషయం పక్కన పెట్టేస్తే మనం ఏం చేస్తామంటే ప్రతిసారి కూడా చీరలను లేదంటే డ్రెస్లను, నైటీలను, ఇవే కాకుండా మామూలుగా మనం చుడీదార్స్ వేసుకుంటాము, టాప్స్ వేసుకుంటాము, లంగావోణి సెట్లు, లెహంగాలు, జీన్సు, వాటి మీదకి వెస్ట్రన్ టాప్స్, ఇట్లా చాలా రకరకాల బట్టలు కొంటూనే ఉంటాము. ఇక చీరల మీదకైతే చెప్పనవసరం లేదండి. మగ్గం వర్క్ అని, ఎంబ్రాయిడింగ్ వర్క్ అని, కంప్యూటర్ వర్క్ అని, మిర్రర్ వర్క్స్ అని ఇలా చాలా రకాల వర్క్లే ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తున్నానండి, మనీని సేవ్ చేద్దాము అనుకునే వాళ్ళకి మాత్రమే ఇవి ఉపయోగపడతాయి. మనీ ఉండి మేము ఎన్ని చీరలైనా కొనుక్కుంటాము, ఎన్ని డ్రెస్సులైనా వేసుకుంటాము అంటే ఎవరిష్టం వాళ్ళది. అందులోకి పండుగ వచ్చిందంటే ఎక్కువగా మనం బట్టలకే పోసేస్తున్నాము అని నేనైతే అనుకుంటూ ఉంటాను. మా చిన్నప్పుడైతే ఏమంటే మా నాన్న కానీ మా అమ్మ కానీ పిల్లలకి అంటే మేము స్కూల్కి వెళ్తాము అనే ఉద్దేశంతో 4 రోజులకి 4 పండుగలకి 4 డ్రెస్సులు తీసేవారండి. వాళ్ళు మాత్రం కేవలం 2 డ్రెస్సులతోనే సర్దుకునేవారు. అంటే అమ్మ 2 చీరలతోనే సర్దుకునేది. ఇప్పుడేమంటే పండక్కో చీర కట్టినా సరే మనకి 7-8 చీరలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అది బట్టలు తీసుకోవడం తప్పేమీ కాదండి. కానీ మనీ సేవింగ్ చేద్దాం అనుకున్నప్పుడు, మనం ఏదైనా చిన్న గోల్డ్ వస్తువు కొనుక్కుందాము అనుకున్నప్పుడు, లేదా మనం ఎంతో కొంత అప్పు తీరుద్దాము అనుకున్నప్పుడు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది అనేది నా అభిప్రాయము. ఉదాహరణకి మనం 2000 పెట్టి చీర కొన్నామనుకోండి, దానికి జాకెట్ కుట్టించాలి అంటే 300 అవుతుంది. వర్క్కి 1500 నుండి 2000 మధ్యలో అవుతుంది. చిన్న తక్కువలో వర్క్ చూద్దామండి. అలానే దానికి ఫాల్ వేయించాలి, మ్యాచింగ్ గాజులు కొనాలి, అలానే మ్యాచింగ్ ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్ కానీ చాలా వస్తున్నాయి. అన్ని రకాల మ్యాచింగ్స్ తీసుకుంటూ ఉంటాం మనం. మళ్ళీ చెప్తున్నానండి, అది తప్పేమీ కాదు. మనీ ఉంటే ఎన్నైనా చేయొచ్చు. కానీ మనీ సేవ్ చేద్దాము అనుకునే వాళ్ళు మాత్రం కొంచెం ఆలోచించి తీసుకోవాలి అనేది ఇక్కడ నా అభిప్రాయం అండి. ఒక చీర తీసుకుంటే ఏముందిలే, ఏముంది చిన్న ఖర్చే కదా, ఖర్చులో ఖర్చు అని చాలామంది అనుకుంటాము. లేదా ఆ చీరకి గాజులు తీసుకుంటే ఏముంది, లేదా ఒక చిన్న రోల్డ్ గోల్డ్ నగ కొనుక్కుంటే ఏముంది, 2000 ఖర్చు పెట్టాం ఇంకొక 1000 ఖర్చు పెడితే బాగుంటుంది కదా అనేసి అనుకుంటాము. ఇవన్నీ చిన్న చిన్న ఖర్చులేనండి. కానీ మనం ఒక్క చీర మీద మనం పెట్టుబడి పెట్టే రేట్ ఎంతో తెలుసా అండి? మనం చీర కొన్నది 2000నండి. కానీ దానికి వర్క్కి ఒక 1500 వేసుకోండి ఉజ్జాయింపుగా ఉదాహరణకి. అలానే జాకెట్కి 300 వేసుకున్నాము. మ్యాచింగ్ గాజులకి లేదా మ్యాచింగ్ 1 గ్రామ్ గోల్డ్ కానీ, లేదా మనం రకరకాల ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా మెడలోకి దండలని అలాగా ఇలాగా, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అని, వీటికి ఒక 1000 రూపాయలు అయితే వేస్తున్నాను. మనం చిన్న చిన్నవే అని చెప్పేసి అనుకుంటే ఆ చీర మీద మనం పెట్టిన ఖర్చు 4800 అవుతుందండి. అక్షరాల 4800 అవుతుంది. ఏముంది ఇందులో, చిన్న ఖర్చే కదా, ఏముంది గాజులు తీసుకున్నాము, లేదా ఒక చిన్న చైన్ తీసుకున్నాము రోల్డ్ గోల్డ్ది, లేదా చిన్న వర్క్ జాకెట్ చేయించుకున్నాము, జాకెట్ కుట్టించుకున్నాము, ఫాల్ వేయించుకున్నాము, అంతే కదా అనేసి అనుకుంటాము. కానీ దీనికే 4800 అయితే అవుతుంది. ఆ ఒక్కదాంతోనే వదిలేస్తామా అండి? షాపింగ్కి వెళ్ళాము, ఏదో చీర తీసుకున్నాము అనుకుందాము. మనం ఏం చేస్తాం, వెంటనే అక్కడ బయట స్నాక్స్ అయ్యో తినాలనిపిస్తూ ఉంటుంది. అంటే ఫుడ్ ఏదైనా తినాలనిపిస్తుంది, ఆకలేస్తుంది, తినాలి అనుకుంటాము. మనకి రోడ్డు మీద ఏ పానీపూరి కనబడుతుంది, అక్కడ ఒక 100 ఇచ్చేసి వచ్చేస్తాము. లేదా ఏదైనా ఫుడ్ కోర్ట్ కనిపిస్తుంది, అక్కడ ఒక 500 ఇచ్చేసి సరదాగా తినేసి వస్తాము. మళ్ళీ చెప్తున్నానండి, ఇవన్నీ తప్పేమీ కాదు. మనీ సేవ్ చేద్దాము అనుకునేటప్పుడు కొంచెం ఆలోచించుకుంటారు అనే ఉద్దేశంతో నేనైతే సేవ్ చేసేటప్పుడు లేదా అప్పులు తీర్చేటప్పుడు లేదా చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్ తీసుకుందాము అనుకున్నప్పుడు ఇలాంటివన్నీ కూడా మనం సాక్రిఫైజే చేయాలని చెప్పచ్చండి. ఇలాంటి చిన్న చిన్న ఖర్చులను తగ్గించుకుంటే మనం గోల్డ్ కాయిన్ కొనుక్కోవాలనుకున్నప్పుడు గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు, లేదా చిన్న చిన్న అప్పులు ఉన్నప్పుడు ఈజీగా క్లియర్ చేసుకోవచ్చండి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత బద్ధకానికి పరాకాష్ట చాలా బాగా పెరిగిపోయి ఇంకా నీరసం వచ్చేసి ఏమీ చేయలేమండి. అలాంటప్పుడు ఏం చేస్తామండి, మనం వెంటనే ఫోన్ తీసేసి ఆన్లైన్లో ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేస్తాము. ఉదాహరణకి ఒక చికెన్ బిర్యానీ తీసుకోండి. మనకి ఇంట్లో అన్ని వస్తువులు ఉంటాయి కాబట్టి ఒక కేజీ చికెను 250 అనుకున్నా మనం కేజీ చికెన్తో ఒక కేజీన్నర బిర్యానీ వరకు బియ్యం పోసుకొని కేజీన్నర బిర్యానీ వరకు వండుకోవచ్చండి. అలా కాకుండా మనం ఒక ప్యాకెట్ బిర్యానీ ఆర్డర్ పెడతాము. ఇంచుమించు తక్కువలో తక్కువ దానికి GST అయితే వాడి ఇంటి దాకా తేయడానికైతే ఆ ప్యాకెట్కి 500 తీసుకుంటాడు. అప్పుడు 250కి 250 ఎక్స్ట్రా అవుతుంది. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న ఖర్చులు, చాలా క్యాజువల్గా జరిగిపోతూ ఉంటాయి. మనకు తెలియకుండానే లైఫ్లో ఇలాంటివన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఏముంది, ఒకరోజు తింటే ఏమైనా అవుతుందా, వచ్చే వారం మళ్ళీ మనం సేవ్ చేద్దాము అనుకుంటామండి. కానీ వచ్చే వారం, ఈ వారం మనం చీరలు తీసుకున్నాము, వచ్చే వారం పిల్లలకి బట్టలు కొనాలి, లేదా మన పక్క వాళ్ళు మన ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు బట్టలకి బయటికి వెళ్దాము అనేసి పిలుస్తూ ఉంటారండి. మళ్ళీ అప్పుడు కూడా సేమ్ మనం వెళ్తాము. అలాగే అక్కడ మన కళ్ళకు నచ్చింది ఏదైనా ఉంటే తీసుకుంటాము. డబ్బులు లేకపోయినా మన ఫ్రెండ్నైనా అడిగేసి ఇచ్చేస్తామండి. అలానే ఫుడ్ సేమ్ ఇట్లానే ఉంటుంది. మళ్ళీ దాని మీదకే మ్యాచింగ్ బ్లౌజులు కానీ మ్యాచింగ్ గాజులు కానీ ఇట్లాంటివన్నీ సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఒక్క చీరకే 5,000 ఖర్చు పెట్టామనుకోండి, మనకి సంవత్సరంలో ఇలా 4-5 చీరలు తీసుకున్నాం అనుకోండి, ఈజీగా 25,000 మనం ఖర్చు పెట్టినట్టు అవుతుంది.
దానికన్నా ఆ డబ్బులు ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా లేదా ఆ మనీతో మనం చక్కగా గోల్డ్ కొనుక్కున్నా మనకి ఫ్యూచర్లో బాగుంటుంది. అంటే గోల్డ్ రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి, లేదా ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ఆ డబ్బు అవసరమైనప్పుడు యూజ్ అవుతుందండి. మళ్ళీ చెప్తున్నాను, నేను కొనుక్కోవద్దని ఎవరిని ఏమనట్లేదండి. మనీ సేవ్ చేద్దాము అనుకున్నప్పుడు ఇలాంటివి కూడా ఆలోచిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయము. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.